ఈవినింగ్ టైంలో మనకి ఏదైనా స్నాక్ తినాలనిపించినప్పుడు ఫాస్ట్గా అవ్వాలి, అలాగే టేస్ట్గా ఉండాలి అంటే ఈ స్నాక్ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీ ప్రాసెస్ చూద్దామా. ఒక బౌల్లోకి టూ కప్స్ మైదా, అలాగే కొంచెం సాల్ట్, ఆయిల్, అలాగే వాటర్ వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బంగాళాదుంపని కట్ చేసి గిన్నెలో వేసి అందులో కొన్ని వాటర్ పోసి సాల్ట్ కూడా యాడ్ చేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
ఒక
అవి ఉడికిన తర్వాత తోలు తీసేసినాక ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం సాల్ట్, పసుపు, కారము, కావాలి అంటే ధనియా పొడి, మిర్చి, ఇంకా కొత్తిమీర అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ పిల్లలు తినడానికని మాత్రమే ఇలా చేశాను.
డఫ్ని టూ పార్ట్స్గా చేసి రెండు చపాతీలా చేసుకుని ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుంటున్న ఆలు స్టఫ్ని ఒక చపాతీ మీద పెట్టి ఇంకో చపాతీని దాని మీద క్లోజ్ చేసేసేయాలి. ఆ తర్వాత ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి స్క్వేర్ షేప్లో.
ఇలా డీప్ ఫ్రై చేసుకోవడమే ఆయిల్లో వేసి. చూడండి, షేప్స్ చాలా బాగున్నాయి కదా. ఇలా కొత్తగా చేసి పెడితే పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. ఇంతకీ మర్చిపోయిన చెప్పడం, వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా. బాయ్.